ప్రతి పంట ముంపుకు గురైనప్పుడు పిందెలు, కాయలు రాలిపోవడం, ఆకులు ఎర్రబాడటం, పడిపోవడం జరుగుతుంది. నీటి ముంపుకు గురైనప్పుడు పంటచేలలో ఉన్న నీటిని తీసివేయడంతో పాటు ఎండగా ఉన్న సమయంలో పొటాషియం నైట్రేట్ 5 గ్రాములు ఒక లీటర్ నీటికి లేదా 19 గ్రాములు యూరియా లీటర్ నీటికి కలుపుకొని వారం రోజుల వ్యవధిలో మార్చి మార్చి పిచికారీ చేసుకోవాలి. తర్వాత ఎకరాకు 30 కిలోల యూరియా, 20 కిలోల పొటాషియం పైపాటగా వేసుకోవాలి. తర్వాత అంతర సేద్యం చేసుకోవాలి. దీనివల్ల పొలం త్వరగా ఆరడంతో పాటు వేరు వ్యవస్థకు ఆక్సిజన్ లభ్యం అవుతుంది. ఇటువంటి వాతావరణం పరిస్థితుల్లో వేరుకుళ్ళు తెగులు, కాయకుళ్ళు తెగులు ఎక్కువగా ఆశించి పంటలకు నష్టాన్ని కలగజేస్తాయి. కనుక వేరుకుళ్ళు తెగులు నివారణకు పొలంలో నీరు తీసిన తర్వాత 3 గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ 1 లీటర్ నీటి కలిపి తెగులు సోకిన పాదుల చుట్టూ వేరు తడిచేలా పోయాలి. కాయకుళ్ళు తెగులు నివారణకు 1 లీటర్ నీటికి 100 గ్రాముల స్టెప్టోసైక్లిన్ మరియు 3 గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ కలిపి 2 నుంచి 3 సార్లు పిచికారీ చేసుకోవాలి. మిరపలో అధికంగా నీరు ఉన్న పొలాలలో 10 గ్రాముల 191919 లీటర్ నీటికి కలుపుకొని మరియు పొటాషియం నైట్రైట్ 10 గ్రాముల లీటర్ నీటి కలిపి పిచికారీ చేయాలి. నారుకుళ్ళు మొదలు తెగులుకు కార్బండిజం 1 గ్రాము లేదా మ్యాంగోజబ్ 2 గ్రాములు లేదా కాపర్ ఆక్సిక్లోరైడ్ 3 గ్రాములు లీటర్ నీటి కలిపి మొదలు తడిచేలాగా పిచికారీ చేయాలి. వేరుశనగ కోతకు సిద్ధంగా వేరుశనగ పంటను వర్షాలకు ముందు పీకరాదు. పీకన పూర్తిగా ఆరిన పంటలను తుఫాను వాతావరణ నేపథ్యంలో కుప్పలు వేసేటప్పుడు చెట్లపై టార్పాలిన్ కప్పి కుప్పలు వేసుకోవడం వల్ల నష్టాన్ని నివారించుకోవచ్చు. కాయలు రంగు మారి తడిచినట్లయితే పచ్చి కాయలుగా అమ్ముకోవడం వల్ల నష్టాన్ని కొంతవరకు తగ్గించుకోవచ్చు అని జి. హేమలత, మండల వ్యవసాయ అధికారిని తెలిపారు.